హాయ్, హలో అందరికీ థింకర్స్ థాట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Tet డేట్స్ వచ్చినాయి. ఇంకొక రెండు మూడు రోజులు అయితే హాల్ టికెట్స్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. పేపర్ టూ వాళ్ళకి కొంత ముందుగా స్టార్ట్ అవుతున్నాయి. పేపర్ వన్ వాళ్ళకి దాదాపు ముప్పయో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అందరూ కూడా రివిజన్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో ఈ ఈ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ఏ విధంగా ప్రిపరేషన్ని స్మార్ట్గా మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. దాదాపు లాస్ట్ Tet అయిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు సీరియస్గా ప్రిపేర్ అయ్యి Tet తర్వాత డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ ఈ Tet కోసం చాలా వరకు దాదాపు ఎనిమిది తొమ్మిది పది గంటలు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈ ఈ ప్రిపరేషన్ని మనము ఈ రివిజన్ సమయాన్ని ఎట్లా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది? ఒక్కొక్కరి యొక్క సామర్థ్యము, ఒక్కొక్కరి యొక్క ప్లానింగు డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఇచ్చేటువంటి ఈ యొక్క ప్లాన్ ఏంటి అని అంటే, మనము మార్క్ బేస్డ్గా చదివితే తప్పకుండా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఏంటి మార్క్ బేస్డ్? ఎట్లా మనం ప్రిపేర్ కావాలి? ఏ విధంగా మనం సబ్జెక్ట్స్ని డివైడ్ చేసుకోవాలి? ఇంత తక్కువ టైంలో రివిజన్ చేయడానికి, త్వరగా రివిజన్ కంప్లీట్ చేయడానికి ఉన్న పాఠ్యాంశాలు ఏంటనే విషయాన్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సో రివిజన్ చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా రెండు విషయాల్ని గమనించాలి. రివిజన్ చేసిన తర్వాత కంపల్సరీగా ప్రాక్టీస్ బిట్స్ని మీరు ఏ సిరీస్ తీసుకున్నప్పటికీ ప్రాక్టీస్ బిట్స్ని కంప్లీట్ చేసిన వారై ఉండాలి. అది కంప్లీట్ అయిన తర్వాత తప్పకుండా మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళై ఉండాలి. Nearly five to minimum five to seven or ten ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో ఆ యావరేజ్ కనుక తీసినట్లయితే మనము తక్కువ వస్తున్నాయా మార్క్స్ ఎక్కువ వస్తున్నాయా అనే విషయాన్ని కాకుండా ఏ సబ్జెక్ట్ని ఇంకా నేను రివిజన్ చేయాల్సిన ఆవశ్యకత ఉందనే విషయాలు మనం గమనించవచ్చు. నేను చెప్పబోయేటువంటి ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మీరు వింటారని అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికంటే ముందు చాలా రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను, మరి రివిజన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటాను. నేను నోట్స్ కొంత ప్రిపేర్ చేసినాను. ఈరోజే అసలు చాలామంది మీ Tet సిలబస్ రిలీజ్ అయినప్పటికీ, డిఎస్ సిలబస్ రిలీజ్ అయినప్పటికీ ఆ కాపీ మన దగ్గర ఉండదు. నేను ఈరోజు రెండు తీసుకొచ్చినాను. అంటే Tet యొక్క సిలబస్ కాపీ అండ్ డిఎస్సి యొక్క సిలబస్ కాపీ. ఎందుకు ఇవి తీసుకొచ్చానంటే రివిజన్ చేస్తున్నప్పుడు రివిజన్ చేస్తున్నప్పుడు ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాలని కంప్లీట్ చేశామా లేదా అనేది తప్పనిసరిగా మనం టిక్ చేసుకోవాలి. అందులో ఇచ్చిన అంశాలన్నీ ఖచ్చితంగా మనము పూర్తి చేస్తేనే రివిజన్ చేయ చేసినట్టు, లేదంటే ఆ సిలబస్ని మళ్ళీ మనం కొత్తగా చదివినట్టే. సో రెండు మూడు విషయాలు నేను ముందుంచాను. ఒకటి ఏంటంటే తప్పకుండా మనం సిలబస్ కాపీ మన దగ్గర ఉండాలి. ఇప్పటికే మీరు ఖచ్చితంగా ఒక టెస్ట్ సిరీస్కైనా కంప్లీట్ చేసి ఉండాలి, ఏదైనా ఒక సిరీస్ని. మూడోది ఏంటి అని అంటే తప్పకుండా ఐదు నుంచి ఏడు మోడల్ పేపర్స్ రాసి ఉంటేనే అప్పుడు మనము ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉందనేది మనకు అర్థమవుతుంది. అది మీరు యాప్లో ఏదైనా యాప్ తీసుకొని చేశారా, లేదంటే మీ సొంతగా ఏదైనా టెస్ట్ సిరీస్ని పర్చేజ్ చేసి చేశారా అనే దాన్ని బట్టి మీరు ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఇది పనికొస్తుంది అని అంటే ఒక ఆరు నుంచి ఏడు మోడల్ పేపర్స్ మనం ప్రాక్టీస్ చేసినప్పుడు క్వశ్చన్స్ ఎక్కువగా ఏ ఏరియా నుంచి మనకు వస్తున్నాయి సిలబస్లో అనేది మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశం ప్రాముఖ్యంగా రివిజన్ ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మనము తక్కువ సమయంలో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా మనము ఈ సిలబస్ని కనుక గమనిస్తే మూడు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు. నేనైతే మూడు రకాలుగా డివైడ్ చేశాను. ఏది టెట్లో రాబోతున్నటువంటి సిలబసు, అదేవిధంగా మార్క్స్ని మూడు రకాలుగా డివైడ్ చేశాను. ఫస్ట్ ఏంటంటే మార్క్స్ ప్రకారం చూస్తే మనకి డైట్ సిలబస్ ఉంది. అంటే పేపర్ వన్ అయితే డైట్, పేపర్ టూ అయితే బీఎడ్ సిలబస్ ఉంటుంది. నూట యాభై మార్కుల్లో డైట్కి డైట్లో మనం చదువుకున్న సిలబస్కి ఇచ్చిన మార్క్స్ శాతము లేకపోతే మార్కులు ఎన్ని అని అంటే దాదాపు యాభై నాలుగు మార్కులు ఉన్నాయి. ఇందులో ఉండేది ఏంటి మనకి సైకాలజీ, నాలుగు మెథడాలజీలు, అంటే ముప్పై ప్లస్ దాదాపు ఇరవై నాలుగు మార్కులు, ఆరు నాలుగు ఇరవై నాలుగు మార్కులు. ఇక్కడ టెట్లో ఇచ్చిన నూట యాభై మార్కుల్లో ఎక్కువ పర్సంటేజ్ మార్క్స్ కేటాయించబడ్డది ఈ టెట్లో అయితే మనకి డైట్ సిలబస్ నుంచి. తప్పకుండా ఈ సిలబస్ని మనం కంప్లీట్ చేయాలి. రెండోది ఏంటి అని అంటే మనము మెథడ్స్కి మూడింటి కలిపి ఒకటే మెథడ్ మనం ట్రై మెథడ్గా ప్రిపేర్ అవుతాం. రెండోది తెలుగు మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ, ఈ రెండు మెథడాలజీని కూడా మనం ప్రిపేర్ అవుతూ ఉంటాం. ఇవి కామన్గా తీసుకుంటే ప్రతి దాంట్లో లక్ష్యాలు, గమ్యాలు, ఉద్దేశాలు అనేది ఉంటుంది ప్రతి ప్రతి మెథడ్లో. తర్వాత ఎవాల్యూషన్ అనేటువంటి మెథడ్ ఉంటుంది, లెసన్ ప్లాన్ అనేటువంటి మెథడ్లో ఈ లెసన్ కూడా ఉంటుంది. అంటే దరిదాపు ఒకే ఒకే విధంగా ఉండేటువంటి, ఒకే విధంగా అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉన్న సిలబస్ ఎక్కువ శాతం యాభై నాలుగు మార్కులు సైకాలజీ అండ్ పెడగాజీకి ఇవ్వడం జరిగింది. ఇక రెండోది రెండోది మనం తెలుసు కదా, రెండోది ఏంటిది? సైకాలజీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఉన్నది ఏంటంటే మనకి లాంగ్వేజెస్. ఈ లాంగ్వేజెస్ ఏంటి అని అంటే, లాంగ్వేజెస్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే లాంగ్వేజ్లో మనకి మెథడాలజీకి ఆరు మార్కులు పోతే ఇక మిగిలింది మనకు ట్వంటీ ఫోర్ మార్క్స్. ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్లో తప్పకుండా మనకి సంబంధం లేకుండా, మనకి చదువుకోవడానికి ఛాన్స్ లేకుండా ఉండేటువంటి టెన్ మార్క్స్ ఉన్నాయి. ఏంటది? అపరిచిత గద్యము, అపరిచిత పద్యము. ఇంగ్లీష్లో అయితే seeing passage, unseen passage. అంటే ఇవి మనకు తెలియదు, అంటే మన సిలబస్లో ఇచ్చినప్పటికీ ఎక్కడి నుంచి ఎట్లా అడుగుతాడని మనకు తెలియదు. కాబట్టి ఆ టెన్ మార్క్స్ కనుక మనం పక్కన పెడితే లాంగ్వేజెస్లో ట్వంటీకి ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఏంటి అని అంటే మనము ఈ యొక్క టెక్స్ట్ బుక్లో నుంచి ప్లస్ మెథడాలజీ నుంచి మాత్రమే మార్క్స్ తెచ్చుకోవచ్చు. తర్వాత మూడోది ఏంటంటే స్కూల్ సిలబస్. అంటే లాంగ్వేజెస్కి ఇచ్చిన మార్క్స్ ఎన్ని అంటే మళ్ళీ ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఇచ్చిండు. తర్వాత స్కూల్ సిలబస్, స్కూల్ సిలబస్లో మనం అనుకున్న థర్డ్ నుంచి ఎయిత్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్న సిలబస్లో నుంచి మనకి ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ మార్కులు ఉండి తక్కువ సమయంలో కంప్లీట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి సిలబస్ ఏంటి అని అంటే డైట్ సిలబస్ అని మనం గమనించుకుని దాని మీద ఎక్కువ దృష్టి పెడితే మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది చదివేటప్పుడు నిర్వచనాలు, తర్వాత భాషా పదాలు, భాష అర్థాలు, ఏ భాషలో నుండి వచ్చింది ఈ పదము, ఏ సంవత్సరంలో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది, ఈ పద్ధతిలో లేనిది ఏంటి, ఈ పద్ధతిని ఆమోదించిన వారెవరు, ఈ పద్ధతికి ఓకే చెప్పిన వారెవరు అనేటువంటి విధంగా మనల్ని అడుగుతూ ఉంటారు అనమాట. సో మెయిన్గా మీ ప్రిపరేషన్ అంతా కూడా మార్క్స్ బేస్డ్గా కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. డైట్ సిలబస్కి యాభై నాలుగు మార్కులు ఉన్నాయి, లాంగ్వేజెస్కి fifty four forty eight marks ఉన్నాయి, స్కూల్ సిలబస్కి ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఉన్నాయి. దీని ప్రకారం మీరు డివైడ్ చేసుకొని చదివితే బాగుంటుంది. తర్వాత లా చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే నేను ఇంగ్లీషు ఇంకొకటి కాంటెంట్, తర్వాత ఇంగ్లీషు ఇంకో మెథడాలజీ అనే ప్లాన్ ఉంటుంది. అలా చేస్తే ఏమవుతుంది అని అంటే మనం కొంత కొత్త అంటే డిఫరెంట్ ఉన్నటువంటి రెండింటి చదవాల్సిన ఆస్కారం ఉండే ఛాన్స్ ఉంది. కానీ మనం ఇంగ్లీషు తెలుగు చదవండి, మీరు ఇంగ్లీషు తెలుగు సేమ్ చదవండి, పదజాలం ఉంటుంది, పదజాలం ఇంగ్లీష్లో వొకాబులరీ అంటాం.
నానార్థాలు అంటాం సినోనిమ్స్, వ్యతిరేకార్థాలు అంటాం యాంటోనిమ్స్, ఫ్రేజల్ వర్బ్స్, జాతీయాలు, ఈడియమ్స్. అంటే తెలుగులో ఉన్నటువంటి పదాలను యాజ్ it ఈస్గా ఇంగ్లీష్ ఇంగ్లీష్లో కూడా సేమ్ ప్యా ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి అవి కూడా త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ప్లాన్ చేసుకుంటే తప్పకుండా లాంగ్వేజ్లోని రెండింటిని ఒకటేసారి అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తెలుగు చదవడానికి ఏ విధంగా అయితే మనం సమయం తీసుకుంటామో లాంగ్వేజెస్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా మనం సీయింగ్ ప్యాసేజ్ అన్సీయింగ్ ప్యాసేజ్ చదవడానికి ఎక్కువ టైం తీసుకుంటాం. అంటే సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, ఒకే విధంగా అడగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఒకే రకమైన ఉన్నటువంటి ఒకే విధంగా ప్రిపేర్ కావడానికి అవకాశం ఉన్నటువంటి వాటిని ఒకేసారి ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఇట్లా ప్లాన్ చేసుకోవడం మంచిది. సో స్కూల్ సిలబస్లో కూడా మనము ప్లాన్ చేసుకోవాలి. స్కూల్ సిలబస్లో మనకి ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఉన్నాయి. ఫార్టీ ఎయిట్ మార్క్స్లో మనం సోషల్ స్టూడెంట్ సోషల్ సిలబస్ అయితే దానికి మనకి మార్క్స్ ఉంటాయి, సైన్స్ వాళ్ళకి సైన్స్ మార్క్స్. తర్వాత ఈ ఫార్టీ ఎయిట్ మార్క్స్ని మనము త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే మళ్ళీ ఈ ఈ యొక్క కాంటెంట్ కంప్లీట్ అవుతుంది. ఇందులో మనకు వచ్చిన లాంగ్వేజ్ ఎలాగూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అంటే fifty four marks plus forty eight దరిదాపు మనకి దరిదాపు మనకి ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయంటే ninety plus one not two marks వస్తున్నాయి. అంటే లాంగ్వేజెస్ అండ్ మెథడాలజీకి సంబంధించి సైకాలజీకి సంబంధించి మార్క్స్ మనకు వన్ నాట్ టూ మార్క్స్ వస్తున్నాయి. తక్కువ టైంలో వీటిపైన మనం కనుక ఫోకస్ చేసినట్లయితే తప్పకుండా మనకు ఛాన్స్ ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏముంటుంది, లాంగ్వేజ్లో సేమ్ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి వాటిని ఫాలో అయితే మనకి చాలా బాగుంటుందని మనము అర్థం చేసుకోవచ్చు. సో తర్వాత ఈ ఇంగ్లీష్లో తెలుగులో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి, ఇందులో భాషా భాగాలు ఉంటాయి, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ మార్కులు రావాలి తక్కువ సమయంలో అనుకున్నప్పుడు మెయిన్గా నా ఉద్దేశ ప్రకారం అయితే మీరు ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ ఉన్నటువంటి డైట్ సిలబస్కి తర్వాత లాంగ్వేజెస్ మీద మనం ఎంత ప్రిపేర్ అయినప్పుడు కూడా ట్వంటీ ఫోర్ మార్క్స్ మాత్రమే అంటే మన చేతిలో ఉంటాయి దరిదాపు. ఈ seeing passage unseen passage English and తెలుగులో కానీ మనకి ఏదైనా ఒక పదాన్ని ఇచ్చి దీని యొక్క అర్థం ఏంటి అని అంటాడు ప్యాసేజ్లో. తర్వాత ఏదైనా ఒక పదాన్ని ఇచ్చి ఇది దీని యొక్క సొంత వాక్యం రాయండి అని అంటాడు. సేమ్ ఇంగ్లీష్లో కూడా ఒక ఫ్రేజ్ ఇచ్చి దాని యొక్క అర్థం ఏంటిది అని అంటాడు. ఫ్రేజల్ వర్బ్స్ కానీ యాంటోనిమ్స్ కానీ సినోనిమ్స్ కానీ ఇవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రివిజన్ సమయాన్ని అంతా కూడా అయ్యో మా ఫ్రెండ్ అది ఫాలో అవుతున్నాడు నేను ఇది ఫాలో అవుతా, లేకపోతే అబ్బా నాకు అప్పుడు పుస్తకం దొరకలేదు నేను ఇప్పుడు ఈ పుస్తకం బాగుంది ఇది చదువుతా, ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా మీరు ఎప్పటి వరకు అయితే మీరు ఏదైతే చదివినరో దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. రెండవది, ఇప్పుడు వస్తున్న మార్క్స్ని ఏమాత్రం ప్రామాణికంగా తీసుకోకుండా మీ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తే బాగుంటుంది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను తెలియజేయాలనుకుంటాను. మీరు చదువుతున్నటువంటి ఈ సిలబస్ అంతా డిఎస్సిలో మళ్ళీ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ ఇప్పుడే చదువుతున్నారు కాబట్టి దాన్ని రివిజన్ చేసినట్టుగా అవుతుంది. కాబట్టి ఎక్కువ సమయం అవుతుంది, అయ్యో నేను ఎక్కువ దీనికే కేటాయిస్తున్నాను కాకుండా అర్థవంతంగా దాన్ని ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక నోట్స్ కాకుండా మీ సొంత నోట్స్ మీరు చదువుకుంటే బాగుంటుంది. సిలబస్ని డివైడ్ చేసుకొని చదవండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఈ diet syllabus or content, diet syllabus or మనకి లాంగ్వేజెస్ని ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో మీరు ఈ ఆలోచనని మీరు గమనించండి. తప్పకుండా నేనైతే ఈరోజు తీసుకొచ్చినటువంటి ఈ ఈ యొక్క ప్యాటర్న్లో ఏవేవైతున్నాయో మీరు వెంటనే చేయాల్సిన పని ఏంటంటే ఖచ్చితంగా వెళ్ళి ఒక Tet సిలబస్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. అందులో ఏమున్నాయో అవి ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యారా లేదా, మీ ప్రిపరేషన్లో ఇవి చేశారా లేదా, వాటిని గుర్తుపెట్టుకొని మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. రెండోది ఏంటి అని అంటే తెలుగు కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి విషయ సూచికల నుంచే మనకు ఒకటి నుంచి రెండు మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. అది నేపథ్యం ఏంది, రచించిన వారెవరు, వాళ్ళ బిరుదు ఏంటి, వీలైతే బిరుదులు కూడా పక్కనే రాసుకున్నారు అనుకోండి అయిపోతుంది. సో ఇట్లా అంటే మెటీరియల్లో ఉన్నదంతా చదవడం కంటే రివిజన్కి సిలబస్లో ఏదైతే ఇచ్చిండో దాన్ని పూర్తిగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఇది ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగకరంగా ఉన్నట్లయితే తప్పకుండా నాకు లైక్ రూపంలో తెలియజేయండి. Thank you.